అయిపోయినాయా?
ఇటు చూడు అను, ఇటు చూడు. ఇట్లా ఆర్పే ఆర్పు.
గిట్టాను చేతులతో గిట్టాను, దగ్గర దగ్గర పట్టుకో. ఇట్లా చేతులతో గిట్టాను.
ఆర్పే. Good job.
ఆడ పెట్టేసి,
గిల్లాడు గల్ల పెట్టు,
ఆడ పెట్టి మెల్లగా.
సేకు సేకు ఇట్లా సేకు, ఏం కాదు.
గిల్లట్టు.
గంత భయమా?
భయం ఉండదా మరి?
అంతే మొక్కియా.
ఓకే గుడ్. జైకి మొక్కురు,
ఇగో పట్టుకో. అదే
జైకి మంచిగా మొక్కురు. కళ్ళు మూసుకొని మొక్కాలి, కళ్ళు మూసుకొని మంచిగా మొక్కురు.
అటు మొక్కు.
అను ఇక అది దేవుని మీద ఫ్లవర్స్ పెట్టు. చెల్లెకు రండి రా చిన్న.
కింద పడ్డది, పెట్టకు, కాలు మీద పడ్డది.
పెట్టురా.
గిరికిరా.
ఆ దేవుని మీద పెట్టు. పెట్టి రన్ అయిపోయినాయా ఫ్లవర్స్? ఇంకున్నాయా?
ఇక్కడ పెట్టాలి డాడీ.
పెట్టినావా? గుడ్.
ఎటు
ఓకే.
బొట్టు తీసుకుందరు, బొట్టు సెపరేట్ పోతుంది కదా.
డాడీ అయిపోయింది.
నాకు వెళ్ళబడు రే.
నేనే వస్తుంది కొబ్బరికాయ.
కొడతావా? కొట్టు కొట్టు.
కొట్టా కొట్ట.
నాకు వెళ్ళాడు చిన్న.
దారా దారి అప్పి
అక్కడ వెళ్ళాడు మొక్కురు మంచిగా.
దారి ఇట్లా మొక్కి మొక్కురు, ఇట్లా మొక్కు ఆడు.
అమ్ము
మంచిగా మొక్కురు, అట్లే ఉండరు. నన్ను చూడు ఇక్కడ కెమెరా రెడీ. నవ్వురి, స్మైల్. కొబ్బరికాయ కొట్టురా అన్న. ఇక అనగానే కొబ్బరికాయ కొట్టుమను.
ఆగున్న కొట్టు కొట్టి బిజీ అమ్మ కొట్టి బిజీ.
కొట్టుతా కానీ పవర్ పట్టుకో, పప్పి పవర్ పట్టుకో. మొక్కు, ఇట్లా పట్టుకొని మొక్కు. నొగ్గి పట్టుకో, కొబ్బరికాయ పట్టుకున్నాను మొక్కు. దేవుడా నాకు చదువు మంచి రావాలని.
<laughs> చిన్న అక్కడ నిలబడు, అక్కడ దిక్కు, అక్కడ దిక్కు, అక్కడ దిక్కు.
పట్టుకో, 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 గిట్ట పట్టుకో.
కొట్టు.
చేసిన వాడు దారా గిట్ట కొట్టు, ఇట్లా కొట్టు.
అయ్యో,
అరే
కొట్టు.
కొట్టు గిట్లా, కింద కొట్టు గిట్లా కొట్టు.
నోటుకో.
ఎయ్
<laughs> చేతి
రెండు చేతులతో కొట్టు.
ఏం కాదు,
చింటును చేతి పైన పట్టుకొని మెల్లగా కొట్టుకో.
చేతి ఇటు పెట్టు. ఉండాలి, నీ చేతి తీసి పెట్టు.
అట్లా ఆపు, అట్లా ఆపి చేతిలో పట్టుకోరు. ఇక ఒక చేతి పట్టాలి అను. సరే సరే, లాట్టుకో. చాలు చాలు.
గిట్లా అనుకో.
ఆగు. అరే.
కింద నీకు నువ్వు పట్టుకోరా. చేతిలో వేసుకో అట్లా, ఓకే మీద పడుతుంది అంత.
ఇక్కడ బాగున్నట్టుంది నాకు.
పడదు పడదు.
ఒక చేతి అను, ఒక చేతి చేతి పట్టు.
పాపం నాకెలేదు.
అయిపోయింది అయిపోయింది.
ఇవాళ కొన్ని ఉన్నాయి.
అయిపోయింది.
కంప్లీట్ చేయాలి, కొట్టేసేయి.
నేను
ఇంకొన్నాయి పట్టు. మస్తు. ఆన్.
లక్ష్మి అవుతారా?
ఆన్.
సరే.
అంటే కుట్టుకోద్దా? దేవుడు దేవుడు
శ్రీ దాన్ని కట్టకురా. కొడుకు వాళ్ళు చెప్పారా నీకు కుంకుమలు?
జాగ్రత్త ఆడ ఆకులు.
అట్లా బయట ఉందాం ప్యాలెస్ ఒకసారి.
సరే.
ఉన్నంత ఉన్నంత తీసుకుందాం, మళ్ళీ చేసుకుందాం, తీసుకుందాం మళ్ళా మన కొడుకులు తీసుకుందాం ఇప్పుడు ఇంకా.
ఉందా?
చూసుకో.
దేవుడు ముంగట ఊరుకోవాలి. దేవుడికి ముద్దు దేవుడు అయినా దేవుని నేను చూపిస్తా.
ఆ?
ఆ గీతాన్ని చూపిస్తా.
ఆ?
చిన్నాడు కూర్చోరా, చిన్నాడు కూర్చో, అన్న దగ్గర కూర్చో.
తెలుసు.
ఏంటిది?
ఇజుడు హాయ్ చెప్పుర్రి. Happy birthday to you Anvika అన్నట్టు.
Happy birthday to you Anvika.
Birthday to you. Happy birthday.
గాంధీరకు.
Happy birthday to you Anvika అనాలి.
Happy birthday to you Anvika. Thank you.
Happy birthday.
Happy birthday.
Happy birthday to you. అని చిక్కు చిక్కు చిక్కు.
Happy birthday. Happy birthday. ఏమై గట్లా.
Thank you. Thank you. Thank you.
Thank you,
Happy birthday Anu. Thank you.
thank you very much అనాలి.
Thank you very much.
Good job.
పోదామా?
బాబాయ్.
పోరి కుడికా పోరి ఇక.
ఆగు నువ్వు అట్లా.
చిన్న నన్ను పోరా, నువ్వు కూడా ముగ్గురు వారు చిన్న కూడా.
ఉందా?
జుడు అందరూ ఒకసారి జుడురి జుడురి అక్కడ వెళ్ళబడి అను ముందుకు రాను, పట్టుకున్న ముందుకు రాని
నువ్వు ముందుకో ఇట్లా.
గట్లా.
అది
వేరే ఉన్నా సరే అవన్నీ అనుకో అవసరం లేదు, కొంచెం సైడ్కి ఉండరు అట్లా. అట్లా ఉండు, అట్లా ఉండు, అటు పోకు కొంచెం అట్లా ఉండు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ చూడు, కెమెరా చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ స్మైల్. Okay come.
పట్టుకో.
మళ్ళీ మళ్ళీ
వచ్చింది.
తినాలి, తిని ఇప్పుడు తినండి.
తింటే ఏం కాదు, తినకుండా మాయాలి తత్తి.
తినండి. నువ్వు బాబాయ్.
చేస్తారా?
బాగుందా?
బాగుంది.